మాతృదేవోభవ. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో ధనురాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అది సశాస్త్రీయంగా శాస్త్రం ఏం చెప్పిందనే విషయాల్ని మనం చర్చించుకుందాం. శాస్త్రంలో లేని మాట ఏ ఒక్క మాట కూడా నేను చెప్పనండి, మిమ్మల్ని భయభ్రాంతులు చెయ్యను. అలా అని చెప్పేసి మీకు ఏదో అత్యాశలు కల్పించేసి ఏదో మిమ్మల్ని అందరం ఎక్కించి అది అవక నిరాశపడేటటువంటి మీరు నిరాశపడతారు. అటువంటి ప్రయత్నం కూడా ఏం ఉండదండి. మన నేను ఏది చెప్పినా అది శాస్త్ర శాస్త్రీయంగా చెప్పడమే జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి ప్రేక్షకులు గమనించగలరు. ఇప్పుడు మనం ధనురాశి వారి యొక్క రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ధనురాశి ధనురాశి వారి యొక్క ఫలితాలను రాశి ఫలితాలు చెప్పుకోవాల్సి వస్తే తృతీయంలో శనిగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే చతుర్థంలో రాహుగ్రహ సంచారము, పంచమంలో కుజగ్రహ సంచారము, షష్టమంలో గురుగ్రహ సంచారము, దశమంలో కేతుగ్రహ సంచారము జరుగుతూ ఉన్నదండి. ఈ ఐదు గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా కుజుడు కూడా కుజుడు ఆరో స్థానంలో సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ ఐదు గ్రహాలు కూడా మీకు నెలలో ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయండి. ఇక మూడు గ్రహాలు, చంద్రగ్రహం ఇందులో ప్రసక్తి లేదండి. అది ఎందుకంటే అది దినవార ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే తొమ్మిది గ్రహాలలో ఐదు గ్రహాల గురించి విస్తారంగా నెలంతా కూడా ఒకే దగ్గర నిలబడి ఉండేటటువంటివి. ఇక మూడు గ్రహాలు రవి, బుధ, శుక్ర గ్రహాలను కనుక మనం తీసుకున్నట్లయితే మనకి షష్టమ సప్తమ స్థానాలలో రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఆయా స్థానాలలో ఆయా గ్రహాలు ఉండటం వల్ల మనకి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తృతీయంలో శనిగ్రహ సంచారం జరుగుతోందండి. చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఇంట్లో మన అన్నదమ్ములు మనకు కోఆపరేషన్ చేయడం కానీ, ఇంట్లో కుటుంబ సభ్యులు భార్య పిల్లలు మన సహకరించడం కానీ, మన ఉద్యోగ స్థల వ్యాపార స్థలాలలో మిగతా ఉద్యోగులు సబార్డినేట్స్ పైన ఉన్నవారు కిందనున్నవారు సహకరించడం కానీ, అలాగే మనకి ఆర్థికంగా కానీ మాటగా కానీ కాయ మనస మనసా వాచా కర్మణ ఏ విధంగా అయినా సహకరిస్తూనే ఉంటారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా శనిగ్రహ ద్వారా మూడో స్థానంలో సంచారం ద్వారా మనకి లభిస్తూ ఉన్నాయి. అలాగే చతుర్థంలో రాహువు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. మనకి పిల్లలు చదువుకున్న విషయంలో కానీ, ఒకవేళ జాతకుడే చదువు విషయంలో చదువుకుంటూ ఉన్నాడు అనుకోండి, అతనికి కొంచెం చదువులో కొంచెం ఆటంకాలు ఏర్పడటం, అలాగే సుఖాలన్నీ కొన్నింటిని మనం పొందలేకపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఐదవ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది, స్వస్థానమే. కానీ ఈ ఐదో స్థానంలో ఉన్నత విద్యను అభ్యసించేటటువంటి పిల్లలు ఉంటే కూడా కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే సంతానం విషయంలో కూడా కొన్ని అపశృతులు పలికేటువంటి అవకాశం మనకి కుజగ్రహం ఐదవ స్థానంలో సంచారం జరుగుతూ జరుగుతూ ఉంటుంది. ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి. ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. మీకు రావలసినంత, మీ కష్టానికి తగినంత ఫలితం కూడా మీకు దక్కదు. అలాగే కొన్ని అప్పులు చేయవలసిన పరిస్థితులు రావచ్చు, కొంచెం రావాల్సినటువంటి ధనం రాకపోవచ్చు. ఆ రావాల్సిన రావాల్సిన ధనం ఉన్నప్పటికీ కూడా అది చేతికి అందని పరిస్థితుల్లో మనమే అప్పులు చేయవలసి కూడా రావాల్సి వచ్చు ఇంకొకరి దగ్గర. ఎందుకంటే వాడు ఇవ్వకపోతే ఏం చేస్తామంటే పని ఆగిపోకూడదు కదా, ఇంకొకటి దగ్గర ఏదో మనం అప్పు చేయవలసి వస్తుంది. అది వడ్డీకి కానివ్వండి, చేబదులు కానివ్వండి, మంచి మిత్రులు ఉన్నారనుకోండి మంచి డబ్బులు తీసుకోవచ్చు, లేదా బ్యాంకులో లోను కావచ్చు, ఏదో రకంగా మళ్ళీ అప్పు చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య పరిస్థితులు కూడా కొన్ని ఏర్పడుతూ ఉంటాయి గురుగ్రహం ద్వారా. అలాగే దశమంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. దశమంలో కేతుగ్రహ సంచారం కూడా మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. వృత్తిలో, ధన సంపాదనలో అనేక రకమైన ఆటంకాలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. మన సాటి ఉద్యోగస్తులు, మన పై అధికారులు, కింద ఉన్నటువంటి సబార్డినేట్స్ వీళ్ళందరూ కూడా మనకి కొంచెము అనుకూలంగా ప్రవర్తించజాలరు, కొంచెం ఇబ్బందులు కలిగించే పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా ఈ ఐదు గ్రహాల యొక్క పరిస్థితి ఉంది. ఇకపోతే రవిగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము వీళ్ళ తీసుకున్నట్టయితే ఇవి ఈ నెలలో రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు రవి ఆరవ స్థానంలో సుఫలితాలు ఇస్తాడు. అది పదమూడో తారీఖు వరకు ఉంటాడు. తదుపరి నెల అంతా కూడా ఏడవ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఆరవ స్థానంలో మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ రెండవ ఏడవ స్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి అంటే పద్నాలుగో తారీఖు నుంచి నెలాఖరు వరకు శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తాడు, ఏడవ స్థానంలో శుభ ఫలితాలు ఇవ్వరు. అలాగే శుక్రుని కనుక తీసుకున్నట్టయితే ఆరు ఏడు స్థానాలు రెండు స్థానాల్లో సంచారం జరుగుతున్నప్పటికీ రెండు స్థానాలలోనూ కూడా ఆయన శుభ ఫలితాలు ఇవ్వజాలడు. తద్వారా సు శుక్రుడు కూడా మనకి మనకి శుభ ఫలితాలు ఇవ్వనటువంటి గ్రహాల్లోనే చేరుతూ ఉన్నారు. అంచేత ఇక్కడ మనకి ఐదు గ్రహాలు ఖచ్చితంగా మనకి ఏంటంటే అవి రాహు కావచ్చు, రాహు, కుజ, గురు, కేతు గ్రహము, అలాగే శుక్రగ్రహము కూడా మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఒక్క శని మాత్రం చాలా యోగకారంగా ఉంటుంది. రవి బుధులు ఒక పదిహేను రోజులు శుభాలు కలగజేసినప్పటికీ రెండవ పదిహేను రోజుల్లో అంటే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు శుభ ఫలితాలను ఇవ్వజాలరు. టోటల్గా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే ఐదు గ్రహాలు కొంచెం ప్రతికూలంగాను, రవి బుధులు శుభాశుభ ఫలితాలు ఇచ్చేవారిగాను, శనిగ్రహ సంచారం మాత్రమే మనకు పరిపూర్ణమైనటువంటి యోగాన్ని కలగజేసేటట్టుగాను ఉంది. అందుచేత మీరు ఎక్కువ గ్రహాలు ఇలా ఉన్నాయి కదా అని ఏమీ కంగారు పడక్కర్లేదండి. ఇది కేవలం గోచారం మాత్రమే. జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అలాగని కేవలం గోచారంలో కూడా మనం చెప్పుకున్న ఫలితాల్లో కూడా తేడా ఉంటాయండి. అంటే నేను చెప్పడం తేడా అని కాదు, ఇక్కడ మూర్తి మంతము అని ఉంటుంది. వారు ఉన్నటువంటి స్థాయిని బట్టి సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఇలా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం ద్వారా కూడా ఫలితాలలో కొంచెం ఎక్కువ తక్కువ, సుఫలితం ఇచ్చేవాడు సువర్ణమూర్తిగా ఉండడానికి మరింత సుఫలితాన్ని ఇస్తాడు, రజితమూర్తిగా ఉండడానికి కొంచెం తక్కువ ఫలితం, కాంస్యం, రజితం, ఇట్లా రకరకాలుగా మనకి ఆ మూర్తిమంతాన్ని బట్టి కూడా ఫలితాల యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. అలాగే నక్షత్రాలు ఉంటాయండి. ఒక రాశిలో సంచరించేటప్పుడు లేదా పదిహేను రోజులు ఒక రాశిలో సంచారం జరిగింది, ఆ పదిహేను రోజులు కూడా ఒకే నక్షత్రంలో ఉండరండి. ఎందుకంటే ఒక రాశికి తొమ్మిది పాదాలు ఉంటాయి, తొమ్మిది పాదాలు కలుస్తాయి, మూడు నక్షత్రాలు కంపల్సరీగా ఉంటాయి. ఆ నక్షత్రాధిపతి ఏ ఏ స్థాయిలో ఉన్నాడు దాన్ని బట్టి చాలా ఉన్నాయండి. ఇదే పెద్ద శాస్త్రం, ఇదంతా కూడా మనం స్థూలంగానే చెప్పుకోవడం జరుగుతోంది. అందుచేత ఈ విధమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందుచేత మిమ్మల్ని భయభ్రాంతం చేయడం కాదు, ఖచ్చితంగా చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఇది ఒక రోజులో అయ్యేది కాదు, ఒక సంవత్సరంలో అయ్యేది కాదు, ఒక నెలలో అయ్యేది కాదు, జీవిత నిజం చెప్పాలంటే జీవితకాలం చాలదండి జ్యోతిషం చదవడానికి. ఆ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీన్ని స్థూలంగా చెప్పుకుందాం, అంత ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఇది సృష్టి మొదల నుంచి జరుగుతున్నది. ఎన్నో అనర్థాలు జరిగిపోయి ఉండాలి, మామూలుగా మనం చెప్పేటట్టయితే ఎన్నో లాభాలు కూడా జరిగిపోయి ఉండాలి. అందుచేత ఏం కంగారు పడక్కర్లేదండి. నవగ్రహ మంత్రాలు మీరు రోజు చదువుకోండి, ఈ బాధలన్నీ గట్టెక్కండి, శుభాలన్నీ పొందండి. శుభం భూయాత్. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు నెలలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీనరాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే రాహు సంచారం జరుగుతున్నది. ద్వితీయంలో కుజ సంచారము, తృతీయంలో గురు సంచారము, సప్తమంలో కేతుగ్రహ సంచారము, వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారము జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జరగడం ద్వారా ఇవి నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఏ ఏ ఫలితాలు వస్తాయనే తెలుసుకుందాము. అలాగే ఒకే నెలలో రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ మూడు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తున్నాయి. వాటి ఫలితాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చంద్రుడి గురించి అయితే మనకి దినఫలాల్లో తప్పితే వాటిలో ఇంకే విషయంలోనూ మనం వాటి ప్రస్తావన తీసుకురాలేము. కాబట్టి ఇక్కడ ఈ గ్రహాల యొక్క సంచారాన్ని మనము ఏ ఏ గ్రహ ఆ ఏ స్థానాలలో ఏ ఏ స్థానాలలో ఉండి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటిలో రాహువు, జన్మల్లో రాహు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయంలో కుజుడు, ద్వితీయంలో కుజుడు కూడా కుటుంబ విషయంలో మనకి పిల్లలు మన మాట వినకపోవటం, భార్య కొన్ని కొంచెం అనారోగ్య విషయాలు కావండి, ఏదైనా కానివ్వండి, అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. అలాగే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడండి. సప్తమంలో కేతువు కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండదు. భార్యకు కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఆవిడ కూడా కొంచెము మనకి సరైన సహకారాలు అందించలేని పరిస్థితిలో భార్య కూడా ఉంటూ ఉంటుంది. అలాగే మనతో పాటుగా భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు కూడా మన సరైన సహకార సహాయ సహకారాలు అందించలేకపోవచ్చు. అలాగే వ్యయ స్థానంలో వ్యయ స్థానంలో శనీశ్వర గ్రహ సంచారం జరుగుతోందండి. దీది కూడా ఏళ్ళనాటి శని కిందకే లెక్క వస్తుంది. శనిగ్రహం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. అంటే నెల రోజుల పాటు ఏకగ్రీవంగా అంటే ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి ఈ ఐదు గ్రహాలు కూడా మనకి ఈ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం లేదండి. ఇకపోతే ఒకే నెలలో రెండు రాశులలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాలు, ఈ శుక్రగ్రహాలు మూడు కూడా ఒకే నెలలో రెండు రాశుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి. తద్వారా రవి మనకి ద్వితీయ తృతీయ స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే మూడవ స్థానమైనటువంటి మీనరాశికి మూడవ స్థానమైనటువంటి మూడవ స్థానంలో చక్కటి ఫలితాలని మనకి ఇవ్వగలుగుతూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే బుధుడు మనకి తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు. తృతీయంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే శుక్రుడు కూడా మనకి ద్వితీయ తృతీయ స్థానాలు రెండిట్లోనూ కూడా సుఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. తద్వారా మనకి శుక్రగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. రవి బుధులు శుభ అశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థులు. అందుచేత మనము వీరికి ఎక్కువ గ్రహాలు అనుకూలత చాలా తక్కువగా ఉన్నది. అయినా సరే మీరేం కంగారు పడక్కర్లేదండి. దీని ఫలితం మనం చెప్పుకున్నాం కదండి. నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్తే ఇరవై పర్సెంట్ మాత్రమే, మిగతా అదంతా కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది చూపించుకోండి. అయినా నెల రోజుల పాటు ఇదేం పెద్ద సుదీర్ఘమైనటువంటి కాలం కాదు. ఏదేమైనప్పటికీ జాతకాన్ని రాయించుకుని దీనికి అనుసంధానం చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మనకు మంచి ఫలితాలు కొంత చెడ్డ ఎక్కువ చూపించినప్పటికీ కూడా మూర్తిమంతం అని చెప్పేసి ఉంటుందండి. ఆ సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఈ విధంగా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం సువర్ణమూర్తి కనుకైతే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రజితమూర్తి అయితే అంత సువర్ణమూర్తి అంత ఉండకపోయినప్పటికీ మంచి ఫలితాలు వస్తుంటాయి. కాంస్యమూర్తి ఈ విధంగా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదండి. మీరు నవగ్రహ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్టుగా బీజాక్షర మంత్రం కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, అంటే నవగ్రహ గాయత్రి కానివ్వండి, లేదా ప్రకాశక మంత్రాలు కానివ్వండి, ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీటి దుష్ప్రభావాల నుంచి బయటపడే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాస ఈ మాసంలో మనోవిచారం, కుటుంబ కలహాలు, కష్టాలు, ప్రయత్నించిన కార్యంలో సిద్ధి పొందలేకపోవటం, ప్రయాణాల్లో ఆటంకాలు, అలాగే శరీర బలహీనత, మనోవిచారము, నీచులతో సహవాసం, నీచులతోటి అంటే మనకంటే తక్కువ వారితోటి వాగ్వివాదాలు దిగకండి. అలాగే వ్యాధి, చేసే ఉద్యోగాల్లో కూడా కొన్ని చోట్ల భంగం కలిగేటటువంటి ప్రయ అవకాశాలు ఉన్నాయి. అశాంతి, బంధువులతో కలహము, కష్టాలు, ఈ విధంగా గౌరహాని, అకాల భోజనము, ఇలాంటివి నిత్యం ఏదో ఒక కలహంతో కొంచెం తబ్బి తబ్బింపబడేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ పన్నెండు రాసుల్లో అందరికంటే కూడా ఈ మీన రాశి వారికి గోచార ఫలం బాగలేదని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో, బీజాక్షరాలు కానివ్వండి, గాయత్రి కానివ్వండి, ఏదో ఒకటి మొత్తం మీద ఈ నలభై రోజుల్లో మీరు చేసుకున్నట్టయితే మీకు ఆ కష్టాల నుంచి బయట బయటపడతారు. తప్పకుండా శుభం భూయాత్.